ఈరోజు ఖమ్మం నగరం స్థానిక 49, 57, 5, 2, 8, 27వ మరియు 15వ డివిజన్లలో సీసీ రోడ్డులు మరియు సైడ్ కాలువల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార జౌళి శాఖ మంత్రి thummala nageshwara rao.
ఖర్చు దండగా లేడీస్కి దామా ఇక్కడ ఎవరు దుద్దుకూరు గారు, అయ్యగారు, కార్పొరేటర్ ప్రెసిడెంట్ గారు ఇట్రండి. జై తుమ్మల, జై తుమ్మల, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఏడు పెద్ద మనిషి ఏడు చంద్రం, ఇంకేదన్నా అవసరం అయి ఉంటే అసలు లేని కాడ 3 పెడతారు, తప్పితే 5 పెడతారు. 21 బస్తాలు బస్తాలు పెడతారు. మరి కొట్టియాలి కదా ఆడవాళ్ళతోటి గబగబా. లోకల్ వాళ్ళు కొట్టుకోండి.
ఎందుకు నేను ముసలోని ఎందుకు నేర్తాను?
ఇద్దరు సార్.
జరగాలి అయ్యా నాగేశ్వరరావు గారు.
అందరికీ నమస్కారం. ఈనాటి శంకుస్థాపన కార్యక్రమానికి సీసీ రోడ్లు డ్రైన్స్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ముఖ్య అతిథి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు thummala nageshwara rao గారికి, మేయర్ గారికి, కమిషనర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన అనేక మంది పెద్దలకు పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నాకు చాలా గర్వంగా ఉంది ఈరోజు తలెత్తుకొని ఈ ప్రాంతంలో 74 లక్షల రూపాయలతోటి శంకుస్థాపన చేసుకోవటం. మంత్రి గారిని అడగకపోయినా మా ప్రజల కోసం వెంటనే శాంక్షన్ చేశారు. ప్రత్యేకంగా వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏ రోజు ప్రోటోకాల్ పాటించుకుంటూ గత పాలకులు నన్ను అనేక రకాల ఇబ్బందులు పెట్టారు. ఏ రోజు నన్ను కొబ్బరికాయ కూడా కనీసం 5-10 మంది కొట్టిన తర్వాత కొట్టించేవాళ్ళు. కానీ అలా thummala nageshwara rao గారు నన్ను తలెత్తుకునే విధంగా కొబ్బరికాయ కొట్టడం అనేది మొట్టమొదటిసారిగా నేను కార్పొరేట్ అయిన తర్వాత నాకు చాలా గర్వంగా ఉంది. ప్రత్యేకంగా తుమ్మల గారికి ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.